హాయ్ అండి, సెనగపప్పు మసాల వడలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా సెనగపప్పు మూడు గంటలు నానబెట్టుకోవాలండి. నానిన శనగపప్పుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోని సన్నగా తరిగిన ఉల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు ముందుగా తరిగి ఉంచానండి. ఇందులోని ఫస్ట్గా జీలకర్ర వేసుకుంటున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఇందులో పచ్చిమిర్చి, ఉల్లి, కరివేపాకు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత గరం మసాలా పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. దీన్ని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని వడలుగా బొటనవేలుతో ఇలా వడలుగా చేసుకొని వేడెక్కిన ఆయిల్లో వేసుకుంటున్నానండి. బాగా వేయించుకోవాలి. బ్రౌ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని మళ్ళీ వీటిని తిరిగేసి మళ్ళీ వేయించాక ఒక ప్లేట్లో పేపర్ వేసుకొని ఈ వడలు తీసుకుంటున్నానండి. ఎంతో టేస్టీగా సెనగపప్పు వడలు రెడీ అయిపోయాయండి. దీన్ని పల్లీల చట్నీతో కానీ టమాటా పచ్చడితో కానీ బాగుంటుందండి. మేమైతే టమాటా పచ్చడితో తింటున్నాము, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.